కరవు నేలపై మల్బరీ వెలుగులు ప్రసరిస్తున్నాయి. కష్టాల సుడిలోనూ రైతన్నకు అండగా నిలుస్తున్నాయి. నిన్నటికి నిన్న జన్యుమార్పిడి పట్టుపురుగును రూపొందించిన శాస్త్రవేత్తలు తాజాగా మల్బరీని వృక్ష పద్ధతిలో పెంచడంలో విజయం సాధించారు. దేశంలోనే తొలిసారిగా మల్బరీకి చెట్ల ఆకారాన్ని ఇవ్వడంలో సత్ఫలితాలు పొందారు. ఏపుగా ఎదిగిన చెట్లు చక్కని ఆకు దిగుబడి ఇస్తున్నాయి. నీటి ఎద్దడిని తట్టుకుని రైతుల పొలాల్లో కళకళ్లాడుతున్నాయి. కిరికెర పట్టు మల్బరీ శాస్త్రవేత్తలు జిల్లా ఖ్యాతిని నిలబెడుతున్నారు. రైతన్నకు అండగా నిలబడి మల్బరీ సాగుని బంగారు పంటగా మార్చేందుకు సహకారం అందిస్తున్నారు.
ప్రతికూల ప్రకృతి సాగును దుర్భరం చేస్తోంది. సంప్రదాయ సాగుతో పాటు వాణిజ్య పంటల్ని తీవ్రంగా దెబ్బతీస్తోంది. కరువు జిల్లా అనంతపురంలో ఆ ప్రభావం అధికంగా కనిపిస్తోంది. ఏటేటా రైతన్నలు పొట్టచేత పట్టుకుని పొరుగు రాష్ట్రాలకు వలసపోతున్నారు. ఇదే సమయంలో రైతుకి నిత్య ఆదాయం అందిస్తున్న పట్టు పరిశ్రమకి చేయూతనిచ్చేందుకు హిందూపురంలోని కిరికెర పట్టు పరిశోధన అభివృద్ధి కేంద్రం కృషి చేస్తోంది. మల్బరీ సాగు, పట్టుగూళ్ల పెంపకంలో నాణ్యత, మంచి దిగుబడి సాధించేలా శాస్త్రవేత్తలు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. వృక్ష పద్ధతిలో మల్బరీ సాగు అనేది సరికొత్త ప్రక్రియ. దేశంలో ఎక్కడా అమలులో లేని ఈ విధానాన్ని మొట్టమొదటిసారిగా కిరికెర శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఇందులో కలప చెట్లు మాదిరిగా మల్బరీ మొక్కలు 7-8 అడుగులు పెరుగుతాయి. నీటి ఎద్దడి తట్టుకొని మంచి నాణ్యతతో కూడిన ఆకులు వస్తాయి. సంప్రదాయ పొద పద్ధతిలో ఎదురయ్యే పండు ఆకుల సమస్య వృక్ష మల్బరీలో ఎదురవదు. అలాగే 2-3 అడుగులు పెరిగే సాధారణ మల్బరీ ఆకులకి మట్టి బురద అంటుకుంటుంది. ఫలితంగా లేత పట్టు పురుగులు చనిపోతాయి. అదే చెట్లుగా పెరిగిన మల్బరీలో ఈ సమస్య తలెత్తదు. మొక్కలు ఏపుగా పెరగడం వల్ల సూర్యరశ్మి బాగా ప్రసరించి కొమ్మలు, రెమ్మలు అధికంగా వృద్ధి చెందుతాయి. 2011 నుంచి చేస్తున్న వృక్ష పరిశోధనా ప్రయత్నాలు విజయవంతమయ్యాయని శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు.
అంటే మామూలు ప్రస్తుతం మనం సాగు చేస్తున్న పద్ధతి కంటే కూడా ఇందులో ఆకు యొక్క నాణ్యత చాలా బాగా ఉంటుందండి. అంటే ఎక్కువ ప్రోటీన్స్ ఉండడం వల్ల అయితేనేమి, ఈవెన్ మా ల్యాబొరేటరీస్లో కూడా మేము దీన్ని నిరూపించడం జరిగిందండి. అదేవిధంగా మామూలుగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గార్డెన్లో అయితే మేము 5 అడుగులు మొక్కకు మొక్కకు మధ్య 5 అడుగులు, వరుసకు వరుస మధ్యలో 8 అడుగులు పెంచడం జరిగిందండి. సో ఇటువంటి పద్ధతులు మీరు చేస్తూ ఉన్నట్లయితే గిన మనం అంతర్ వ్యవసాయం చేయడానికి, అంతర్ వ్యవసాయం అంటే ఇంటర్ కల్టివేషన్ చేసుకోవడానికి కోసం, అదేవిధంగా మెకనైజేషన్ చాలా అనుకువగా ఉంటుందండి. ఇటువంటి సందర్భంలో మనం డ్రిప్ గిన్నె ఏర్పాటు చేసుకుంటే ఈ వృక్ష పద్ధతిలో నీరు డైలీ పెట్టకపోయినా, ఈవెన్ వారం రోజులు లేట్ అయినప్పటికీ, వారం 10 రోజులు పెట్టినప్పటికీ ఈ ఆకులు ఏమాత్రం వాడిపోకుండా ఆకుల్లో తేమ శాతం పురుగులకు అవసరమైనంత ఉంటుందండి. సో ఇటువంటి పద్ధతి ఈ విధంగా చేయడం వల్ల ముఖ్యంగా లేబర్ ప్రజెంట్ కాలంలో చూస్తే మనకు లేబర్ యొక్క సమస్య ఎక్కువగా ఉంటుంది. లేబర్ అంటే ఆర్థికంగా మనము రైతు నిలదొక్కుకోవాలంటే లేబర్ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా తగ్గించుకోవాల్సి ఉంటుందండి. అటువంటి సందర్భంలో మనము ఈ వృక్ష పద్ధతులకి మనం మల్బరీ వ్యవసాయం చేయగలిగితే దీంట్లో ఆకు నాణ్యత చాలా బాగుంటుందండి.
వృక్షాల్లా పెరిగిన మల్బరీ తోటల్లో అంతర కృషి, అంతర పంటలు పండించడం తేలికని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అలాగే డ్రిప్ పెట్టి నీటిని పొదుపు చేయడమే కాకుండా నాణ్యమైన ఆకులు పండించవచ్చంటున్నారు. ఫలితంగా పట్టుపురుగుల బరువు, గూళ్ల నాణ్యత బాగా వస్తుందని వెల్లడిస్తున్నారు. పట్టుగూళ్ల పెంపకంలో విజయం సాధించిన రైతులంతా ఇదే విధానం అమలు చేస్తున్నారని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ట్రీ మల్బరీ 2011లో స్టార్ట్ చేసాం. ఇది అంటే మాకంటే ఏరియా ఉందండి, ఇక్కడ 52 ఏకర్స్ ల్యాండ్ ఉంది. బట్ ఈ ప్లాట్ నెంబర్ 18లో మేము ఎక్స్పెరిమెంటల్గా స్టార్ట్ చేసాం. దీనికి తక్కువ నీరు కావాలి. ఇది V1 actually develop అయినప్పుడు దీనికి ఎక్కువ నీరు కావాలని చెప్పేవారు. That is the technology, that is the requirement. But మేము ప్రూవ్ చేసామండి. లాస్ట్ ఇయర్ ఒక 1 మంత్ మాకు there was no rain and ఒక బోర్ కూడా చెడిపోయింది. ఆ టైంలో ఈ ట్రీ మల్బరీ సస్టైన్ అయింది. మనం 1 ఏకర్కి ఒక 430 చెట్లు పెంచుకోవచ్చు 10 by 10 స్పేసింగ్లో. ఒక చెట్టుకి ఒక డిఎఫ్ఎల్ అంటే ఒక గుడ్డు, ఒక గుడ్డు అంటే అందులో ఒక 500 ఎగ్స్ ఉంటాయి. మనం దానికి ఒక లేయింగ్ అంటాం, డిసీజ్ ఫ్రీ లేయింగ్ అంటాం. ఏకర్కి 350 డిఎఫ్ఎల్ఎస్ రేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక్కటి ఇది 55 డేస్ అవుతుందండి ఇక్కడ ఆకు రావడానికి. బట్ దానివల్ల అడ్వాంటేజ్ అంటే కకూన్ వెయిట్ పెరుగుతుంది, క్వాలిటీ కకూన్ వస్తుంది, అంటే గ్రేడబుల్ సిల్క్ కూడా వస్తుంది అనమాట. సో మాకు most of the bivoltine rearers, actually CB వాళ్ళు ఉన్నారు ఎక్కువ, బట్ బైవోల్టైన్ రేరర్స్ అందరూ స్లోగా కన్వర్ట్ అవుతున్నారు అనమాట.
అనంతపురం జిల్లాలో 10 ఏళ్ల క్రితం 90,000 ఎకరాల విస్తీర్ణంలో సాగయ్యే మల్బరీ ప్రకృతి అననుకూలత, తెగుళ్ల విజృంభణతో 35,000 ఎకరాలకు పడిపోయింది. భూగర్భ జలాలు 1000 అడుగుల లోతుకు పడిపోవడంతో ఏటికేడు పట్టు సాగుకి దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఈ తరుణంలో వృక్ష పద్ధతికి ఆదరణ పెరుగుతోంది. 250 ఎకరాల్లో చెట్ల మల్బరీ సాగవుతోంది. మిగతా రైతులు ఇదే విధానం అనుసరిస్తే మల్బరీ సాగు బంగారమవడం తథ్యం.